వాడు మోసం చెప్తున్నాడు, వాడు అబద్ధం ఆడుతున్నాడు అని అంటా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, తమ అతిక్రమములకు పరిహారం నొందినవాడు. మనుషుల్లో పాపమైతే ఉంది, కానీ ఈ పాపం ఏం చేయబడాలా? ఇది పరిహారం జరగాలి. ఈ పరిహారము జరగాలి. అలాగే ఈ పాపమునకు ప్రాయశ్చిత్తము జరగాలి. ఈ రెండు జరిగితే వాడు ధన్యుడు. ఈ రెండు జరిగితే వాడు ధన్యుడు. ఇక వాడికి ఏం ఇంకా అడ్డు ఆపు ఇంకేం లేదు. వాడు జయ జీవితం జీవించిన వాడు, వాడు విజయుడు అని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. అందుకే ఇక్కడ అంటాడు, తన అతిక్రమమునకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా చెప్పాలి నిర్దోషి అని. ఎవరు చెప్పాలి? ఆ మనుషుల్లో దోషాలు ఉన్నాయి. ఈరోజు నాకు మీకు తెలియని దోషాలు నాలో ఉన్నాయి, నాకు తెలియని దోషాలు మీలో ఉన్నాయి కదా. మనుషులు కపటముగా ఉంటారు. ఈరోజు పెద్ద బాబు మంచోడు అనుకుంటే పెద్ద బాబులో కూడా మరో కోణం ఉండొచ్చు కదా, పెద్ద బాబులో కూడా బలహీనత ఉండొచ్చు, కానీ దేవునిలో బలహీనత లేదు. అందుకే ప్రియులారా ఇక్కడ అంటున్నాడు, బలహీనుడైన వానికి ఏం కావాలి ఇప్పుడు? ఆ బలహీనతను కొట్టివేసే బలవంతుడు కావాలి. నీ బలహీనతలను కొట్టివేసే బలవంతుడు కావాలి. అందుకే అంటున్నాడు ఇక్కడ, తమ అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తమ పాపమునకు ప్రాయశ్చిత్తము జరిగించిన వాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు. ఎక్కడ కపటం ఉండకూడదట? ఆత్మలో కదా. ఆత్మలో, మన చూపుల్లో, మన నడకల్లో, మన పడకల్లో, మన విధానాల్లో, మనం ఎక్కడికి పోయినా కూడా చూసి ఏం చెప్పాలా? ఆ అబ్బాయి చాలా మంచోడు కదా, ఆ అక్క చాలా మంచిది, ఆ పెద్దమ్మ చాలా మంచిది, ఆ ముసలావిడ ఎంత మంచిదో తెలుసా. ఇటువంటి విషయాలు జరగాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆత్మలో కపటము లేనివాడు యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఆత్మలో కపటం, ఆత్మలో కపటం. ఒకప్పుడు నేను అంటాను, ఒక దొంగ ఉన్నాడు. ఒక దొంగ ఎవడికి తెలియదు, దొంగతనం చేశాడు, దోచుకున్నాడు, సైలెంట్గా కూర్చున్నాడు, నాకేం తెలియదు, నాకేం తెలియదు. ఇప్పుడు ఏమన్నా చూసేవాడు దొంగ అంటారా? దొంగ అనరు, చాలా మంచోడు కదా వాడు, చాలా మంచోడు. కానీ వాడికి తెలుసు వాడు దొంగ అని. వాడు ఇప్పుడు ఏమైంది, వాడు దొరకలేదు కాబట్టి వాడు దొంగ కాదు. దొరికితే దొరికితే దొంగే. ఓయమ్మ మంచోడు అనుకున్నామే, మంచోడు కాదా, చాలా మంచోడు అనుకున్నామే, ఇంత మంచోడు ఏమో ఎక్కడ లేడనేసి మేము అనుకున్నామే, ఏది ఈ పిల్లోడు ఎట్లున్నాడు పరిస్థితి. చాలామంది ఈరోజు వివాహాలు చేస్తూ ఉన్నారు. యవ్వన బిడ్డలకి వివాహాలు చేసినప్పుడు ఆ పెళ్ళైన ఆ నెల రెండు నెలలు బాగుంటారు.
రెండు నెలలు బాగుంటారు, మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది కదా. మా మొగుడు మంచోడు అనుకున్నాము, ఇంత దుర్మార్గుడు ఇంకొకడు లేడని చెప్పి ఆమె చెప్తుంది. నా పెళ్ళాం ఏదో ఉత్తమరాలని చెప్పి నేను అనుకున్నాను, ఈమె ఇంత గయ్యాడన్న సంగతి నాకు తెలీదు. ఎప్పుడు తెలిసింది? మూడు నెలలు సావాసం చేసిన తర్వాత తెలిసింది. కాబట్టి ప్రియులారా, అయితే ఇక్కడ అంటున్నాడు, తన అతిక్రమములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు. మనుషులుగా చెప్పాల్సింది దేవుడు చెప్పాలి. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఐదవ వచనంలో అంటాడు, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట ఒప్పుకొంటిని అని అంటా ఉన్నాడు. మనం ఏం చేస్తున్నాం? కప్పుకుంటున్నామా దోషాన్ని? మన దోషాలను కప్పుకుంటున్నామా? మనుషుల ఎదుట కప్పుకోవచ్చు, ఎందుకంటే చెప్పకూడని దోషాలు ఎన్నో మనుషుల లోపల ఉంటాయి. కానీ దేవుని ఎదుట ఏం చేయాలి? నువ్వు ఒప్పుకోవాలి. నీవు మనుషుల ఎదుట ఒప్పుకోవడానికి నీ అహం అడ్డం రావచ్చు. నీవు మనుషుల ఎదుట ఒప్పుకోవడానికి నీ నీ యొక్క పరిస్థితి అడ్డం రావచ్చు. కొంతమంది నేను చాలా బాసునండి, నేను ఈ కంపెనీ యజమాని, నాలో ఉన్న బలహీనత మరి నా నా స్టాఫ్కు తెలిస్తే ఏంటి పరిస్థితి? ఈరోజు నా బాసు బాసు అనబడిన వాడిని మంచిగా చూస్తారా? వీడింత దుర్మార్గుడా మా బాసు అని వాళ్ళు అనుకుంటారు, కంపెనీ వాళ్ళు అనుకుంటారు. కాబట్టి కొన్ని విషయాలు చెప్పుకోలేని విషయాలు ఉంటాయి. కానీ ఎక్కడ ఒప్పుకోవాలా? దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ప్రభువా, నేను చేశాను, ఇది నా వల్ల జరిగింది పొరపాటు, నా వల్ల జరిగింది తప్పు, నా వల్ల జరిగింది పాపము అని ఏం చేయాలట? తన దోషమును కప్పుకొనక నీ ఎదుట నా నా పాపమును ఒప్పుకుంటుంది. ఒప్పుకోవాలి, కప్పుకోకూడదు. ఆదాము కప్పుకున్నాడు పాపాన్ని, పాపాన్ని ఆదాము కప్పుకున్నాడు. కప్పుకోవడం వలన ఏం జరిగింది? ఎంతో నష్టం జరిగిపోయింది. ఏదేను వనంలో చక్కటి ఆహ్లాదకరమైన పరిస్థితుల్లో ఉండవలసిన వాడు, దేవునితో ముఖాముఖి సంబంధం కలిగిన వాడు, ప్రతి చల్లపూట దేవునితో మాట్లాడగలిగిన వాడు, దేవుని నుంచి ఎడబాటు జరిగిపోయింది. తన రెక్కల కష్టముతో ఆహారాన్ని సంపాదించుకుని తినే పరిస్థితికి దిగజారిపోయింది. ఒకప్పుడు ఎటు చూసినా పండ్లే, ఒకప్పుడు ఎటు చూసినా మరి మంచి ఉద్యానవనాలు, సంతోషకరమైన ఆహ్లాదకరమైన పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆదాము తన రొమ్ములో ఆ పాపాన్ని కప్పుకున్నాడు. దాని గురించి యోబు గారు రాస్తారు, నేను ఆదాము వలె రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరమందున్న దేవునికి నేను వేషధారి నగును అంటాడు. పరమందున్న దేవుడికి ఏమైపోతారమ్మా? వేషధారి. బయటికి బాగున్నాడు, లోపల సమస్త కుళ్ళు, కపటము, కల్ముషము, రోతంతా ఉంది లోపల కదా. ఆదాము ఆదాము వలె నా పాపమును రొమ్ములో కప్పుకొనిన ఎడల పరమందున్న దేవుని దృష్టికి నేను వేషధారినైపోతానంటాడు.
కాబట్టి ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని. ఒప్పుకునే విధానం మనకు ఉండాలి, కప్పుకునే విధానం ఉండకూడదు. ఒప్పుకునే విధానము మనకు ఉండాలి. కొన్ని చోట్ల మనం ఒప్పుకొనకపోతే ఎన్నో నష్టాలు జరుగుతాయి. ఈరోజు ఇశ్రాయేలు దేశంలో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇశ్రాయేలు దేశము బలమైన దేశము. ఈ ఇశ్రాయేలు దేశానికి మీదకు వచ్చిన దేశాలు లిబియా వచ్చింది, రాఫా వచ్చింది, జోర్డాన్ వచ్చింది, సిరియా వచ్చింది, దాని తర్వాత ఇప్పుడు ఇరాన్ దేశం వచ్చింది, గాజా వచ్చింది. దాదాపు ఐదారు దేశాలు మూకుమ్మడిగా వచ్చి ఇజ్రాయేల్ దేశాన్ని కొట్టాలని చూస్తే ఇశ్రాయేలుడు బలవంతుడు కాబట్టి ఏం చేస్తున్నాడు, ఈ ఐదారు దేశాలను నాశనం చేస్తున్నాడు. ఈ ఐదారు దేశాలకి వాడు వేసే ఒక్కొక్క మిసైల్ దెబ్బకి అక్కడున్న దేశాలు ఏమైపోతా ఉన్నాయి, కొలాప్స్ అయిపోతూ ఉన్నాయి. అక్కడున్న బిల్డింగ్లన్నీ పాడైపోతూ ఉన్నాయి, ముట్టడి వేయబడిన దిబ్బలుగా మారిపోతూ ఉన్నాయి, ఎవడు నివసించడానికి కూడా ఇష్టపడని ప్రదేశాలుగా మారిపోతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లోనికి ఈరోజు ఐదారు దేశాలు ఆ విధంగా అయిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఇశ్రాయేలు బలవంతుడు. మరి బలవంతుడిని కొడితే ఊరుకుంటాడా? ఊరుకుంటాడా అక్క? ఊరుకోడు కదా. ఎందుకంటే దేవుడు దానికి బలం ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలా? ఆ బలవంతుడికి లొంగిపోవాలి. అయ్యా, మేము చేసింది తప్పు, మేము చేయకూడని తప్పు చేసాం, దయతో క్షమించండి అని ఒక్క మాట చెప్పడం ద్వారా ఏమవుతుంది? ఆ దేశం మీద బాంబులు పడవు. పడతాయాక? పడతాయా అన్న? ఆ దేశం మీద బాంబులు పడతాయా? పడవు. అప్పుడేమవుతుంది? నీ దేశం బాగుంటుంది, నువ్వు బాగుంటావు, నీ బిడ్డలు బాగుంటారు, నీ దేశ ప్రజలు బాగుంటారు. నువ్వు కప్పుకుంటే నాదిగా తప్పు నీదే అని అంటే వాడు బలవంతుడు. బలవంతుడు కొట్టే దెబ్బ ఎట్లుంటుందో తెలుసా? అదేదో సినిమా డైలాగ్ ఒకటి ఉంది, దిమ్మ తిరిగి కళ్ళు బయర్లుగా ఏదో మైండ్ బ్లాక్ అయ్యో ఏదో అంటారు. కాబట్టి ప్రియులారా, బలవంతుడు కొట్టే దెబ్బ అట్లుంటుంది. కానీ బలవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, బలవంతునితో మనం పెట్టుకున్నప్పుడు, బలవంతుని దగ్గర మన తప్పు జరిగినప్పుడు మనమేమాలా ఒప్పుకోవాలి. ఎందుకో ఆడు బలవంతుడు కాబట్టి. యేసు ప్రభు అంటున్నాడు, దుష్టుని ఎదిరింపక నీ కుడి చెంప మీద కొట్టువానికి నీ ఎడమ చెంప కూడా త్రిప్పు. వాడు దుష్టుడు, వాడిని ఎదిరించవద్దు. వాడు నీకంటే బలవంతుడు, నీకంటే బలవంతుడు నువ్వు ఎదిరించవద్దు. కానీ ఏమవ్వాలా? వాడు కుడి చెంప మీద కొడితే నీ ఎడమ చెంప కూడా త్రిప్పు. వాడు నీ వస్త్రాన్ని లాగితే నీ పై వస్త్రం కూడా తీసి ఇచ్చేయి అంటున్నాడు. నీ వస్త్రాన్ని లాగితే నీ పై వస్త్రం కూడా తీసి ఇచ్చేయి. వాడు ఒక మైలు దూరం ఈడిస్తే నువ్వు రెండు మైళ్ళు కూడా వాడితో కూడా వెళ్ళు, వాడికి అలుపు రావాలి. ఎందుకంటే నువ్వు అంతగా తగ్గించుకో, అంతగా లొంగిపో. ఎందుకంటే వాడు బలవంతుడు. బలవంతునితో ఎప్పుడూ పెట్టుకోకూడదు. కాబట్టి దుష్టుని ఎదిరింపక నీ కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప కూడా త్రిప్పు.
అదే బలహీనుడు వచ్చి కుడి చెంప మీద కొడితే ఎడం చెంప కూడా తిప్పుతామా అక్క? బలహీనుడు వచ్చి కుడి చెంప మీద కొడితే ఎడం చెంప కూడా తిప్పుతామా? ఏరా నన్ను కుడి చెంప మీద కొట్టేంత మొగోడివా అని చెప్పి నువ్వు ఈ చెంప ఆ చెంప పగల కొడతాం, పగల కొడతామా లేదా? అట్లాగే ప్రియులారా, బలవంతుడిగా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, వాడిని పై వస్త్రం లాగేస్తే నీ నీ యొక్క వస్త్రాలు కూడా వాడికి ఇచ్చేసి, వాడు ఒక కిలోమీటర్ లాగితే నువ్వు రెండు కిలోమీటర్ కూడా వెళ్ళు, ఎందుకంటే వాడు బలవంతుడు. ఈరోజు మనం ఒప్పుకోకపోవడం వల్ల, కప్పుకోవడం వలన, నాది కాదు తప్పు నీదే అనడం వలన ఈరోజు ఎన్నెన్నో సమస్యలు జరుగుతా ఉన్నాయి. అది కుటుంబాల్లో కానీ, సమాజంలో కానీ, మరి దేశాల్లో కూడా కానీ. అది పెద్ద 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 సమస్య నుంచి చిన్న సమస్య వరకు, కుటుంబ సమస్యల వరకు కూడా ఇదే తంతు జరుగుతూ ఉంది. నువ్వు తప్పు ఒప్పుకుంటే ఆ తప్పుకి ఏమి పెద్ద శిక్ష ఏమి పడదు, కానీ అప్పటికప్పుడు ఆ తప్పు రద్దు చేయబడుతుంది. ఓకే చేసినావా, సరేలే పోనీలే. బలవంతుడు ఏమంటాడు, సరే పోనీలే అని అనుకుంటాడు. అదే నువ్వు కప్పుకుంటే కప్పుకుంటే ఏమవుతుంది, పరిస్థితి పెద్దదవుతుంది. అందుకే ప్రియులారా, ఇక్కడ దావీదు గారు అంటున్నారు, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట ఒప్పుకొంటిని అని అంటా ఉన్నాడు. నా దోషాన్ని కప్పుకోలేదు నువ్వు, నేను ఒప్పుకున్నాను కాబట్టి నా అతిక్రమములు పరిహరించబడినవి, నా యొక్క పాపములకు ప్రాయశ్చిత్తము జరిగింది. ఒప్పుకున్నాం కాబట్టి జరిగిపోయింది, పాపమునకు ప్రాయశ్చిత్తము జరిగింది. ఇదిగో నా యొక్క అతిక్రమాలకు పరిహారం జరిగిపోయింది. ఇప్పుడు యెహోవా చేత నేను నిర్దోషిని. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత సంతోషకరమైన వార్త. ఇప్పుడు నేను యెహోవా చేత నేను నిర్దోషిని అనిపించుకున్నాను నేను. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆ యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు, ధన్యుడు. వాడి జీవితము జయ జీవితం. ఎందుకంటే తప్పు చేశాడు కానీ ఒప్పుకున్నాడు, ఇప్పుడు బాగున్నాడు, ఇప్పుడు చాలా చాలా బాగున్నాడు. పదిహేడో అధ్యాయము పదిహేడో అధ్యాయం నేను త్వరగా ముగిచ్చేస్తాను, టైం కూడా చాలా అయిపోయింది. పదిహేడో అధ్యాయము మూడో వచనం. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచన కానరాలేదు అన్నాడు. హల్లెలూయా. దావీదు గారి ఆత్మీయ స్టాండర్డ్ చూడండి ఎంత ఎంత బలంగా ఉందో. రాత్రివేళ నీవు నన్ను దర్శించితివి, నీవు నా హృదయమును పరిశోధించితివి, అయినా నీకు ఏ దురాలోచన కానరాలేదు. బా, ఎంత గొప్ప సాక్ష్యం అండి. హృదయములో కపటము లేనివాడు కదా, హృదయములో కపటము లేనివాడు, యెహోవా చేత నిర్దోషి అని చెప్ప చెప్పగలిగిన వాడు, ఇదిగో వాడు ధన్యుడు. అయితే ఆ కేటగిరీలో మొట్టమొదటి స్థానంలో ఎవరున్నారు? దావీదు మహారాజు ఉన్నాడు. దావీదు మహారాజు రాజు కదా, ఎన్ని తప్పులు చేయొచ్చు, ఎన్ని చేసినా రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా.
అన్న సామెత కూడా ఉంది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవలేదు. రాజు తప్పు చేసినా అది రైటే, రైట్ చేసినా అది రైటే. ఎందుకంటే రాజుకి ఏ చట్టం వర్తించదు. రాజు ఎట్లా చెబితే అట్లా నడుస్తుంది. వాడిని చంపినా అది రైటే, వాడిని బతికించినా రైటే, రాజు ఏం చేసినా కూడా రైటే. అది రాజుల పరిస్థితి. కానీ ఇటువంటి రాజు దావీదు కాదు. దావీదు అంటున్నాడు, నువ్వు కాదు చెప్పాల్సింది, నా దేవుడు నాకు చెప్పాలి. నాకు పైన రాజు ఉన్నాడు ఒకడు, నేను రాజుని మీకు, నా పైన ఇంకొక రాజు ఉన్నాడు, ఆ రాజు ఎదుట నేను ఇట్లుండాలా ఇట్లుండాలా? అది పరిస్థితి. ఆ రాజు బలమైన వాడు. ఆ రాజు షబాష్ అంటే ఆ ఓకే నీ షబాష్, నేను నేను గొప్పవాడిని అప్పుడు. అందుకే అంటున్నాడు, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నాలో ఏ దురాలోచన నీకు కానరాలేదంటాడు. హృదయములో ఆలోచన, హృదయములో కపటము లేనివాడు కదా, కపటము లేనివాడు దావీదు. అలాగే మరి ఒక్క సందర్భాన్ని చూసుకొని మరొక సందర్భాన్ని చూసుకొని ఇంక నేను ముగిస్తాను, ఎక్కువ దీన్ని కొనసాగించకుండా. సమూయేలు రాసిన గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, సమూయేలు రాసిన గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. కాబట్టి ఆకీషు దావీదును పిలిపించి, యెహోవా జీవముతోడు నీవు నిజముగా యథార్థవంతుడవై ఉన్నావు, దండులో నీవు నాతో కూడా సంచరించుట నా దృష్టికి అనుకూలమే. నీవు నా యొద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు నీ యందు నాకు ఏ దోషము కనపడలేదు. హల్లెలూయా. దావీదు పరిస్థితి అప్పుడు రాజు కాలేదు. దావీదు రాజు కానప్పుడు పరిస్థితి, తన మామ ఒక పక్కన చంపడానికి ప్రయత్నం చేస్తుంది. దావీదు గారి మామ రాజు. ఈ రాజు ఏం చేశాడు ఇప్పుడు? దావీదు అల్లుడిని చంపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే అల్లుడు మంచివాడు, అల్లుడు బుద్ధి మంచిది, ఇప్పుడు నా తర్వాత అల్లుడు రాజు అయ్యేలాగున్నాడు. ఇప్పుడు నా కొడుకు పరిస్థితి ఏంటి? రాజు అవ్వాల్సింది నా కొడుకు, కానీ నా కొడుకుకు బదులుగా ఎవరవుతున్నారు ఇప్పుడు? దావీదు అయ్యేలాగున్నాడు పరిస్థితి. కాబట్టి ఇది రాజుకు నచ్చలే. అయితే తన బావమరిది కూడా అంటున్నాడు, అయ్యా నువ్వు నాకంటే ఉత్తముడివి. ఎవరంటున్నారు ఈ మాట? రాజు కొడుకు అంటా ఉన్నాడు, నువ్వు నాకంటే ఉత్తముడివి, నీవు రాజ్య పరిపాలన చేస్తావు, నేను సైన్యాధిపతిగా ఉంటాను. హల్లెలూయా. ఈ విధంగా చెప్పగలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడా? మా తండ్రి రాజు, మా తండ్రి తర్వాత నేనే రాజు అని ఎవడన్నా అంటాడు. కానీ దావీదు గురించి అంటున్నాడు, నీవు యెహోవా చేత అభిషేకించబడిన వాడు, నీవు రాజుగా ఉంటావు, నీ పక్కన నేను సైన్యాధిపతిగా నేనుంటా. కానీ ఇది సౌలుకు నచ్చలేదు. సౌలు తరిమాడు. సౌలు చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు సౌలు దగ్గర నుంచి తప్పించుకొని సౌలు శత్రువులైన రాజు ఫిలిష్తీయుల రాజు దగ్గరికి వెళ్ళిపోయాడు దావీదు.
ఫిలిష్తీయుల రాజుల దగ్గరికి, అనగా శత్రు రాజుల దగ్గరికి వెళ్ళిపోయాడు. శత్రు రాజుల దగ్గర ఏం జరుగుతుంది ఇప్పుడు? ఘనత. శత్రువులు ప్రేమిస్తున్నారు ఇప్పుడు దావీదుని. అందుకే దావీదు అంటాడు, ఇదిగో నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరచువాడవు నీవు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన శత్రువుల ఎదుట కూడా భోజనము సిద్ధపరిచే దేవుడు మన దేవుడు. ప్రియులారా, అలా ఇటువంటి పరిస్థితుల్లో దావీదు ఆ యొక్క ఆ యొక్క రాజు దగ్గరికి, ఆకీషు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆకీషు రాజు అంటున్నాడు, కాబట్టి ఆకీషు దావీదుని పిలిపించి, యెహోవా జీవము తోడు నీవు నిజముగా యథార్థవంతుడవై ఉన్నావు, దండులో నిన్ను నాతో కూడా సంచరించుట నా దృష్టికి అనుకూలమే, నీవు నా యొద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు నీ యందు నాకు ఏ దోషము కానరాలేదు, ఏ దోషము కానరాలేదు. దేవుడు వచ్చి పరిశీలించాడు, తన హృదయమును పరిశోధించాడు, ఏ దురాలోచన కానరాలేదు. ఇక్కడ రాజు అంటున్నాడు, నీ ఎదుట ఏ దోషము నాకు కానరాలేదు అని తొమ్మిదో వచనంలో అంటున్నాడు. అందుకు ఆకీషు, దైవ దూత వలె నీవు నా దృష్టికి కనబడుచున్నావని నేను ఎరుగుదును. హల్లెలూయా. దేవుని ఎదుట నీతిమంతులైన అనబడిన వారు, ఆత్మలో కపటము లేనివారు, యెహోవా చేత పరిహారము నొందిన వారు ఎలా ఉంటారమ్మా? దైవదూతల వలె. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అంటున్నాడు ఇక్కడ. దైవదూత వలె నువ్వు నాకు కనబడుచున్నావని నేను ఎరుగుదును. ఎవరంటున్నారు? ఒక శత్రురాజు అంటా ఉన్నాడు. మన శత్రువులు చెప్పుకోవాలి మన గురించి మంచిగా కదా, మన శత్రువులు మన గురించి మంచిగా చెప్పుకోవాలి. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం చూసినప్పుడు లూకా రాసిన సువార్త రెండో అధ్యాయం యాభై రెండవ వచనం, లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనం, ఈ ఒక్క మాట చూసుకొని మనం ముగించుకుందాం. లూకా రాసిన సువార్త రెండు యాభై రెండు. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనం. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను. హల్లెలూయా. యేసు ప్రభు సమాజం మధ్య బ్రతుకుతా ఉన్నాడు. యేసు ప్రభు మరి సంఘముల మధ్య బ్రతుకుతా ఉన్నాడు. యేసు ప్రభు గొప్పవారి మధ్య బ్రతుకుతా ఉన్నాడు కదా. అందరి ఎదుట యేసు ప్రభు జీవిత విధానం ఎలా ఉందట? యేసు ప్రభు చిన్న చిన్నతనం నుంచి ఆయన ఎదిగే విధానం చూసినప్పుడు ఇక్కడ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుష్యుల దయందును ఆయన ఎదిగి వర్ధిల్లుచుండెను. హల్లెలూయా, హల్లెలూయా.
ఆత్మలో కపటము లేనివాడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. అట్టివాడు ఎలా ఉంటాడట? వయస్సునందు, జ్ఞానమందు, దేవుని దయ్యందు, మనుష్యుల దయ్యందు ఎదుగుతాడు కదా. దావీదు రాజు కూడా అంటున్నాడు, దేవుడు అన్నాడు, నీలో నాకు ఏ దురాలోచన కానరాలేదు, నువ్వు శబాష్ అన్నాడు. ఆకీష్ రాజు అన్నాడు, ఇదిగో నా దృష్టికి నీవు దైవదూత వల్లే కనపడుతున్నావు అనేసి అంటాడు. కాబట్టి సమాజంలో మనం ఎలా బ్రతకాలా? మనకు మనుష్యుల దయ, దేవుని దయ రెండు మనకు అవసరం. యేసు ప్రభు కూడా ఎలా ఎలా ఎదిగాడంట? ఆయన వయస్సునందును జ్ఞానమందును మనుష్యుల దయలోను దేవుని దయలో కూడా ఆయన ఎదిగి వర్ధిల్లాడు. మనం వర్ధిల్లాలి అంటే మన హృదయము పరిశుభ్రంగా మనం ఉండాలి. కాబట్టి ఇంతటితో ఈ వాక్యాన్ని ముగించుకుందాం. ఈ వాక్యం మన హృదయంలో దేవుడు స్థిరపరచబడును గాక. ఆమేన్. చివరి ప్రార్థన చేసుకుని.